ఉర్దూ అకాడమీ పూర్వవైభవానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చర్యలు తీసుకోవాలని టీడీపీ మైనార్టీ నాయకుడు మహమ్మద్ అస్లాం విజ్ఞప్తి చేశారు.
రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఎన్డీఏ కూటమి ముస్లిం మైనార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. టీడీపీ మైనార్టీ నాయకుడు మహమ్మద్ అస్లం, జనసేన నాయకుడు షేక్ బాషా లిమ్రా మాట్లాడారు. మహమ్మద్ అస్లం మాట్లాడుతూ ఉర్దూ అకాడమీలో కంప్యూటర్లు, ఫ్యాన్లు పనిచేయడం లేదని, శాప్ శిథిలావస్థలో ఉందని పేర్కొన్నారు. ఫ్లోరింగ్ కూడా దెబ్బతిందని, విద్యార్థులెవరూ రావడం లేదని వాపోయారు. కూటమి అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనా ఈ విషయం తన దృష్టికి ఎందుకు తీసుకురాలేదని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉద్యోగులు నిలదీశారని ఆయన తెలిపారు. ఉద్యోగులు మాత్రం నెలకు 15,600 జీతంగా తీసుకుంటున్నారని, కానీ ఉర్దూ అకాడమీ దుస్థితిని కనీసం తమ దృష్టికి తీసుకురాకపోవడంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆగ్రహం వ్యక్తం చేసి ఉద్యోగులకు మెమోలు జారీ చేయించారని అస్లం తెలిపారు. తక్షణం ఉర్దూ అకాడమీని పునఃప్రారంభించేందుకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ నిధులతో కంప్యూటర్లు, యూపీఎస్లు, టేబుళ్లు, ఐరన్ సేఫ్లు, లాకర్లు, సీలింగ్ ఫ్యాన్లు, ఇతర పరికరాలు ఏర్పాటు చేయించి అక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి వాటిని బాగు చేయించి ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్ది మళ్లీ వెంటనే శిక్షణా తరగతులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టారని ఆయన వివరించారు. జనసేన నాయకుడు షేక్ బాషా లిమ్రా మాట్లాడుతూ వైసీపీ పాలనలో ముస్లింల అభివృద్ధి, సంక్షేమం కుంటుపడిందని విమర్శించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు రహమత్ నగర్ షాదీఖానా నిర్మాణం పూర్తి చేయించారని, నారాయణపురం మసీదును సొంత నిధులతో అభివృద్ధి చేశారని కొనియాడారు. ఈ మీడియా సమావేశంలో మైనార్టీ నాయకులు ఎస్కే బషీర్, ఎండి బాబాఖాన్, రఫీక్ రాజా, మహబూబ్ ఖాన్, మదీనా సాహెబ్, జనసేన బషీర్, గౌస్, షబీర్, తాహా ఖురేషి, ఎండి హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఉద్యోగస్తులపై చర్యలు తీసుకొని మరి రాబోయే రోజుల్లో ఈ ఉర్దూ అకాడమీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, త్వరతగిన ఇక్కడ శిక్షణ తరగతులు మొదలు పెట్టాలి అంటే మనం ఏం చేయాలనేటటువంటి ప్రశ్న అధికారులను సూచిస్తే వారు ఎమ్మెల్యే గారికి ఈ నివేదికను అందించారు. సార్, మాకు ఒక మంచి హాల్ కావాలండి, అలాగే హాల్తో పాటు పిల్లలకు శిక్షణ ఇవ్వాలంటే మాకు కొన్ని సామాగ్రి అక్కడ తక్షణం అవసరం అనగానే ఎమ్మెల్యే గారు స్పందిస్తూ ఏమేం కావాలో మీరు చెప్పండి, ప్రజల ప్రభుత్వ నిధితో పాటు నా సొంత నిధితో కూడా ముందుగా కార్యాచరణ ప్రారంభించేద్దాం, ఎందుకంటే మైనార్టీ పిల్లల యొక్క భవిష్యత్తు దీంతో ముడిపడి ఉంది కాబట్టి మీరు వెంటనే మాకు రిపోర్ట్ చేయాలని చెప్తే.
అదే కాకుండా మన రాజమండ్రి వచ్చేసరికి మన వైసీపీలో కొంతమంది మైనార్టీ నాయకులు, డైరెక్టర్లు, చైర్మన్లు కొన్ని పదవులు తెచ్చుకున్నారు. ఓన్లీ వచ్చిన తర్వాత మసీదులు తిరిగి సాలువాలు కప్పించి దండలు వేయించి సన్మానాలు చేయించుకున్నారు తప్ప కనీసం ఒక మైనార్టీ ఒక కుటుంబానికి లేదా ఒక సభ్యుడికో లేకపోతే ఒక పేద ముస్లింకో ఒక రుణం ఇప్పించడమా, లేదంటే ఏదైనా చేయటమా, ఒక అభివృద్ధి చేయడం లేదా లేక ఒక షాదీ ముబారక్ లాంటి స్కీమ్ ఇప్పించడమా అటువంటిది లేదు. కనీసం ఈ 5 సంవత్సరాలు కూడా సాలువాలు కప్పించుకోవడానికి టైం సరిపోయింది తప్ప అభివృద్ధి మీద అలా దృష్టి పెట్టలేదు.